రామా స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ విద్యార్థులు 10వ తరగతి ఫలితాల్లో సత్తా చాటారు. పరీక్షకు హాజరైన మొత్తం 46 మంది ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించారు. వీరిలో అనకాపల్లికి చెందిన గండి గౌతమ్ 587 మార్కులతో మండలంలో ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. జామి మండలం భీమసింగికి చెందిన కోరాడ వైష్ణవి 582 మార్కులతో ద్వితీయ స్థానంలో నిలిచారు. జి చైతన్య 579 మార్కులతో సత్తా చాటాడు. 90% మార్కులు దాటిన వారు 18 మంది, 80 నుంచి 90% మధ్య వచ్చిన వారు 15 మంది, 70 నుంచి 80% మధ్య వచ్చిన వారు 10 మంది, 60 నుంచి 70% మధ్య వచ్చిన వారు ముగ్గురు ఉన్నారు. క్రమశిక్షణ విలువలతో కూడిన విద్యను అందిస్తున్న ఈ పాఠశాల గత 4 ఏళ్లుగా 100% ఉత్తీర్ణత సాధిస్తోంది. 2021-22లో 36 మందికి 36 మంది, 2022-23లో 20 మందికి 20 మంది, 2023-24లో 34 మందికి 34 మంది పాస్ అయ్యారు. ఈ ఏడాది సైతం 100% ఉత్తీర్ణత సాధించడంపై పాఠశాల చైర్మన్ వెంకటేశ్వరరావు, డైరెక్టర్ రవీంద్రనాథ్, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ధనియాల సీతారామయ్య హర్షం వ్యక్తం చేశారు.